Hi everyone, welcome to my channel S R Ramani sarees. చూడండి, మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సేమ్ చూడండి, నేను వేర్ చేసిన శారీ ఇది. పౌటంచు పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ సేమ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ కలరు. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. చాలా బాగుంది సిస్టర్. సేమ్ నేను వేర్ చేసిన శారీ, సేమ్ శారీ. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ సేమ్ ఈ విధంగా వస్తుంది. చూడండి, only four fifty free shipping, only four fifty free shipping. చూడండి, సేమ్ శారీ. చూడండి, ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి సిస్టర్ శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ వస్తాయి శారీస్. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి శారీస్ అయితే. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లే చేసుకోండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. సేమ్ ఒకే కలర్ టూ శారీస్. చాలా బాగున్నాయి సిస్టర్. చూడండి, ఇది వచ్చేసి ఈ డిజైన్ పెద్ద ఫ్లవర్స్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది. నేను వేర్ చేసిన శారీ అయితే డిఫరెంట్ బార్డర్, ఇలా డిఫరెంట్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. చూడండి, ఇవి వచ్చేసి సంక్రాంతి మూవీలో శారీస్. ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. ఫ్లవర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. వెరీ నైస్ శారీ అయితే. చూడండి, ఇలాగా జెరీ లైన్స్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం శారీ. నచ్చిన వారు వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ అయితే ప్లే చేసుకోండి. చూడండి, ఇలా కలర్స్ అన్నీ కూడా చాలా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంది మేడం శారీ అయితే. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. సాటిన్ బార్డర్తో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా జెరీ లైన్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. Only four fifty free shipping. Next colour చూడండి, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కలర్ చాలా బాగుంది సిస్టర్ శారీ. ఇది వచ్చేసి red colour blouse, maroon maroon colour blouse. చాలా చాలా బాగున్నాయి సిస్టర్ శారీస్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Very reasonable price. చూడండి, ఇలా వస్తుంది ఈ శారీ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్. చూడండి, ఈ విధంగా. చూడండి సిస్టర్, ఇలా వస్తుంది శారీ వచ్చేసి. చాలా చాలా బాగుంది సిస్టర్. నచ్చిన వారు screen shot. Only four fifty free shipping. ఇది వచ్చేసి పింక్ కలర్. చాలా బాగున్నాయి మేడం శారీస్. వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. చూడండి, ఇదొ ఇదొక మోడల్ శారీ. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వచ్చేసినాయి. నచ్చిన వారు screen shot. Only four fifty free shipping మాత్రమే. Same pink.
ఇది గ్రీన్, ఇది వైట్, వైట్ పింక్. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజు. చూడండి, ఈ విధంగా వస్తుంది. వైట్. నచ్చిన వారు స్క్రీన్ షాట్. చాలా చాలా బాగున్నాయి మేడం సారీస్, చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా మోడల్గా డిఫరెంట్గా ఉన్నాయి. నచ్చిన వారు screen shot. Very reasonable price, only four fifty free shipping. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి. చూడండి, ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి మేడం శారీస్. ఇలా నేను వేర్ చేసిన శారీ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. బ్లౌజు, పళ్ళు చాలా బాగుంది సిస్టర్ శారీ అయితే. చూడండి, ఇలా వస్తుంది, చాలా బాగుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్. ఓకేనా సిస్టర్, బాయ్ మరి.